సిచ్యుయేషన్.
హ్మ్.
ఏం ప్రాతిపదిక ఉంది? ఇంకోటి ధైర్యం చేసేవాడు ఎవడు?
హ్మ్.
ఎమ్మెల్యే.
హ్మ్.
వాళ్ళు ఒకవేళ తెలుగుదేశంలోకి వచ్చి తెలుగుదేశంలోకి వస్తారు, వాళ్ళు వచ్చే ధైర్యం చేస్తారు?
హ్మ్. అవును.
లేదు. వాళ్ళందరూ రేవంత్ దగ్గరికి ఎందుకు పోతున్నారు? ప్రభుత్వంలో ఉంటే ఏదో పనులు అవుతాయి.
హ్మ్. అంతే.
ఇప్పుడు ప్రతిదీ కూడా అధికారం మనకి ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే దీపం చుట్టూ తిరిగేటటువంటి మిణుగురు పురుగులు లాంటి జీవితాలైనవి.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా దీపం చుట్టూనే, అధికారం అనే దీపం చుట్టూతోనే తిరుగుతున్నారు.
అధికారం చుట్టూ. హ్మ్. అవును. హ్మ్.
ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షంలో వాళ్ళు గెలిస్తే వాళ్ళకి అక్కడ అవకాశం ఇవ్వాలి అనేటటువంటి యాటిట్యూడ్ పోయింది మన రాష్ట్రాల్లో.
హ్మ్. హ్మ్.
పోయేసి ప్రతిపక్షం అంటే ఇక వాడు ఇంక దేనికి పనికిరాడు. ప్రతిపక్షం వాడు గెలిచిన చోట ఓడిపోయిన మనవాడు ఇన్ఛార్జిగా ఉంటున్నాడు అక్కడ, వాడు చెప్పినట్టు అధికార యంత్రాంగాలు వింటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి దశలో వీళ్ళు మళ్ళీ ఎందుకు చేయగలుచుకుంటారు?
చంద్రబాబు గారికి మోడీ ఇస్తున్న ప్రాధాన్యతో, లేదంటే కేంద్రంలో బీజేపీ ఇస్తున్న ప్రాధాన్యత చూస్తా ఉంటే ఆల్రెడీ ఆంధ్రాలో సక్సెస్ అయ్యారు కాబట్టి అక్కడ కూడా ఇంకొక ఛాన్స్ ఎందుకు ఇవ్వరు తెలంగాణలో కూడా?
అదే చెప్పేది, తమని తాము ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడేటట్టయితే ఇవ్వచ్చు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ సుదీర్ఘ ఎదుగుదలకి తొంభై ఎనిమిదిలో బాగా ఎదిగినటువంటి పార్టీ తొంభై తొమ్మిదిలో పొత్తు తర్వాత పోయింది, రెండు వేల నాలుగులో ఓడింది, రెండు వేల తొమ్మిదిలో ఓడింది, రెండు వేల పద్నాలుగుకి మళ్ళీ అధికారం వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
వచ్చిన తర్వాత అది ఎదుగుతోంది ఏదో, ఇప్పుడు పర్లేదులే అని చెప్పి వెళ్ళారనుకోండి, మళ్ళీ ఒక ఇరవై ఏళ్ళు లెక్కేసుకోవాలి.
హ్మ్. హ్మ్. అలాగని తెలుగుదేశం పార్టీ సింగిల్‌గా నిలదొక్కు.